పరలోకపు సంబంధమైనటువంటి పిలుపులో పిలువబడ్డాం మనం. పరలోకపు యొక్క స్వాస్థ్యములోనికి అడుగు పెట్టవలసినటువంటి వాళ్ళు మనం. పరలోక సంబంధమైనటువంటి జీవాన్ని పొందవలసినటువంటి వాళ్ళు మనం. మనం ఐగుప్తులోనే ఉన్నాం. ఐగుప్తులో ఉన్నటువంటి క్రైస్తవ్యం పరిస్థితి ఎలా ఉన్నది అని అంటే, నేను ఎప్పుడో ఒక సామెత చెప్తూ ఉంటాను. క్రైస్తవుల పరిస్థితి ఎలా ఉన్నది అని అంటే, చెప్పనమ్మా, క్రైస్తవుల పరిస్థితి ఎలా ఉందో తెలుసా? తెప్ప కట్టేసి తెడ్డు తిప్పుతున్నాడంట. ఏంటది? తెప్ప కట్టేసి తెడ్డు తిప్పుతున్నాడంట. ఏంటి? ఒక బాప్తీసం తీసుకున్నప్పుడు క్రైస్తవుడు అనుకుంటాడంట, ఇంకా రేపు నుంచి బైబిల్ చదివేసి ప్రార్థన చేసేసి ఉపవాసాలు చేసేసి ఇంకా నేను ఇంకా ముందుకెళ్ళిపోతాను, ఇంకా పైకి ఇంకా పైకి ఇంకా పైకి అని చెప్పేసి అని రాత్రిపూట తెప్ప, అలాగే పరలోకానికి వెళ్ళేటువంటి ఇదేరా బాబు ఈ తెప్ప ఎక్కితే నువ్వు ఆ దరికి వెళ్తాం, పరలోకానికి వెళ్తాం అంటే గబగబా తెప్పెక్కేసి తెడ్డు తీసుకుని తిప్పడం మొదలెట్టాడంట. రాత్రంతా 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 తిప్పాడంట. ఇంకా రాత్రంతా తిప్పి రాత్రంతా తిప్పి పగలైందంట. పగలవగానే చూస్తే ఒడ్డును కనిపించిందంట. అరే ఒడ్డు వచ్చిందని చెప్పేసి టక్మని దిగేసాడంట. టక్మని దిగేస్తే ఎవరు కనిపించారు? మళ్ళీ ఆ పాత ఊరే, ఆ పాత మనుషులే, ఆ పాపమే, అదే జీవితం, అదే కనిపించిందంట. ఇదేంటిది, ఇంత రాత్రంతా కష్టపడి ఇంత చేసి నేను రాత్రంతా చేసుకుని తిరిగి వచ్చి ఇంత దిగితే మళ్ళీ పాతదే కనిపించింది ఏంటి అంటే, రాత్రి తాడిప్పుతూ మానేసాడు వీడు. ఏంటిది? రాత్రి ఏం మానేశాడు? నువ్వు తాడు, నీ తాడు అలాగే ఉంటుంది లోకంలోనే, నీ ఆచారాలు అలాగే ఉంటాయి, నీ సాంప్రదాయాలు, నీ పద్ధతులు, నీ వ్యవహారము మొత్తం అన్నీ అలాగే ఉంటాయి. నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఆదివారం గుడికి వస్తావు, ఆదివారం సందా ఇస్తావు, ఆదివారం పాటలు పాడతావు, ఆదివారం ఆరాధన చేస్తావు, ఆదివారం వాక్యం చెప్తావు. తాడు మాత్రం ఎక్కడ ఉంటుంది నీకు? అది మన క్రైస్తవ్యం ఈ రోజున.